మన జాతక చక్రంలో శని ఏ విధంగా ఉంటే విపరీత ధనయోగాలు కలుగుతాయి ఆ జాతకుడికి. ఇక్కడ జాతక చక్రంలో శని ఎక్కడొక్కడ ఉండడం జరుగుతుంది కదా, ఆ శని ద్వారా మనకి విపరీత ధనయోగాలు ఎలా కలుగుతాయి? అసలు సాధ్యమైన శని ద్వారా? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక కర్మకారకుడైన శని గురించి. మన జాతక చక్రంలో శని ఏ విధంగా ఉంటే విపరీత ధనయోగాలు కలుగుతాయి ఆ జాతకుడికి. ఇక్కడ జాతక చక్రంలో శని ఎక్కడొక్కడ ఉండడం జరుగుతుంది కదా, ఆ శని ద్వారా మనకి విపరీత ధనయోగాలు ఎలా కలుగుతాయి? అసలు సాధ్యమైన శని ద్వారా అంటే ఖచ్చితంగా శని ద్వారా సాధ్యమే. మీకు శని అనుకూలించాడనుకోండి, మొట్టమొదటిది గుర్తుంచుకోండి, డబ్బుకు లోటు ఉండదు, దైవ బలానికి లోటు ఉండదు, ధార్మిక కార్యక్రమాలకి లోటు ఉండదు. వాళ్ళు చాలా ధార్మిక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు శని బాగున్న వాళ్ళు. శని బాగాలేని వాళ్ళు ఎలా అంటే ధార్మిక కార్యక్రమాలు చేస్తారు, కానీ ఎలా ఉంటుందంటే గమనించండి, గొప్పల కోసం చేసేవాళ్ళు. ఎవరైతే గొప్పల కోసం మాకు పేరు రావాలని చేస్తూ ఉంటారో వాళ్ళు, 10 మంది మన గురించి చెప్పుకోవాలి అని చెప్పి దానాలు చేస్తూ ఉంటారు వాళ్ళు. వీళ్ళందరూ కూడా శని బాగాలేనట్టు లెక్క. శని బాగున్న వాళ్ళు ఎవ్వరూ కూడా మమ్మల్ని వీళ్ళు గుర్తించాలి, అందుకు మేము సాయం చేస్తున్నాము, లేదంటే ఇక్కడ మాకు ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఈ రోజుల్లో వింటున్నది, మాకు ట్యాక్స్ పోవాలండి, మాకు ఆ ట్యాక్స్ పోయే బదులు ఇలా ఇచ్చుకుంటే మంచిది కదా. శని బాగాలేనట్టు లెక్క అక్కడ మీకు ట్యాక్స్ పోవాలని చెప్పి డబ్బు ఇవ్వడం అంటే ట్యాక్స్ పోకపోతే మీరు ఆ డబ్బు ఇవ్వరు, అక్కడ అంతేనా దాని అర్థము? అంటే అది మనం తెలుసుకోవాలి, మనం ఇస్తామా ఇవ్వమా అన్నది మన వ్యక్తిగతం. ట్యాక్స్ పోతుంది కదా, ట్యాక్స్ పోకుండా ఇలా ఇద్దాము అని ఎవరైతే మాట్లాడుతూ ఉంటారో, గొప్పల కోసం దానాలు, ఒక పేరు కోసం దానాలు, ఇలాంటి వాళ్ళని చూస్తూ ఉంటాం. వాళ్ళు ఒక చిన్న దానం చేసి పేపర్లో వేయించుకునే వాళ్ళు కూడా ఉంటారు, ఇంతమందికి ఇలా చేశాము అని చెప్పి. కొంతమంది స్టార్స్ ఉంటారండి మనకి. ఇప్పుడు స్టార్స్ని ఎందుకు ఎగ్జాంపుల్గా తీసుకుంటామంటే వాళ్ళే రోల్ మోడల్ అయిపోయారు కదా ఇప్పుడు సమాజంలో.
ఎన్నో హార్ట్ ఆపరేషన్స్ చేయిస్తూ ఉంటారు. నేను ఎవరికీ అభిమానిని కాదని నేను మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడ ఇలా అనగానే మీకు ఒక ఐడియా వచ్చేసి మీరు బలానా అభిమాని అని చెప్పేస్తారేమో. నేను అసలు దేనికి ఎవరికి అభిమానిని కాదు, నేను సినిమాలు చూడను కూడా, ఇది గుర్తుంచుకోండి. నాకు ఈ జ్యోతిష్యంతో సరిపోతూ ఉంటుంది నాకు. తర్వాత పుస్తకాలు చదువుకోవడం వీటితోటే నాకు అయిపోతుంది. కానీ వింటూ ఉంటాం కదా, ఖచ్చితంగా న్యూస్ చూస్తాం కదా. ఇప్పుడు నేనైనా న్యూస్ చూస్తాను కంపల్సరీ, ఏం జరుగుతుందన్నది తెలుసుకోవాలి మనం కంపల్సరీ. ఇలాగా హార్ట్ ఆపరేషన్స్ చేయడము, అది గుర్తింపు రావాల్సిన అవసరం లేదు అనుకోవడము, వాళ్ళకి శని బాగున్నట్టు లెక్క. వాళ్ళ గుర్తింపుతో పని వద్దు, కానీ రకరకాల హార్ట్ ఆపరేషన్స్ చేయించి ఎంతోమంది పేదలకి వాళ్ళు ఉపయోగపడ్డము, వీళ్ళకి శని బాగున్నట్టు లెక్క. కొంతమంది స్టార్స్ ఉంటారు, వాళ్ళు వాళ్ళ స్తోమతకు మించి ఇవ్వగలరు, కానీ ఇవ్వరు, కొంత ఇస్తారు. ఏదైనా మనకి అతివృష్టి అనావృష్టిలు జరుగుతూ ఉంటాయి. ఏదైనా తుఫాను వచ్చి ఏదైనా ప్రాంతం పాడైంది అనుకోండి, ఎప్పుడు అది వర్షాకాలంలో జరుగుతూ ఉంటాయి కదా. అప్పుడు చూడండి మనకి స్క్రోలింగ్ ఇస్తూ ఉంటారు, బలానా స్టార్ ఇన్ని వేలు ఇవ్వడం జరిగింది, లేదా ఇన్ని లక్షలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇంకా ఇవ్వచ్చు, కానీ ఇవ్వరు. అక్కడ అది ఎందుకు ఇస్తారంటే ట్యాక్స్ పోవడం కోసం. అర్థమవుతుందా మీకు? కొంతమంది గొప్పల కోసం, కొంతమంది మా గురించి 10 మంది చెప్పుకోవాలని చెప్పి. ఇంకా ఎక్కువ ల్యాక్ చేయొద్దు, మీకు అర్థమైపోయింది. మళ్ళీ రిపీటెడ్గా అయితే మీకు విసుగొస్తుంది. ఇవన్నీ అన్నమాట శని బాగున్నట్టు బాగాలేనట్టు లెక్క. ఇప్పుడు మన జాతకంలో శని ద్వారా ధనయోగాలు, విపరీత ధనయోగాలు ఎలా చూడొచ్చు అంటే కనుక, మొట్టమొదటిగా శని ఎప్పుడూ కూడా అండి, శని ఎప్పుడూ కూడా ఆయన సొంతిల్లు అయ్యుండి, అంటే మకర కుంభాలు అయ్యుండి, అది ధనస్థానం అవ్వాలి. First point. అంటే ఉదాహరణకి ధనుర్లగ్నం తీసుకోండి. ధనుర్లగ్నం తీసుకుంటే మకరం ఏమవుతుంది? రెండో ఇల్లు అవుతుంది. అక్కడ శని ఆయన స్వక్షేత్రంలో ఉండడం కానీ, లేదా మకర లగ్నం తీసుకోండి. శని అప్పుడు ఎక్కడ ఉంటాడు ఆయన? మకర లగ్నం తీసుకున్నప్పుడు లగ్నాధిపతి అయ్యి ద్వితీయాధిపతి అయ్యి ద్వితీయంలో ఉన్నాడు అనుకోండి, కుంభంలో. వీళ్ళకి విపరీతమైన ధనయోగాలు ఉంటాయి. పైగా వీళ్ళ వాక్చాతుర్యం కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ధనస్థానం మనం ఈ ద్వితీయ స్థానాన్ని వాక్స్థానంగా కూడా చెప్పుకుంటాము, కుటుంబ స్థానంగా కూడా చెప్పుకుంటాం. అర్థమైందండి? కుటుంబ సౌఖ్యం కూడా ఉంటుంది జాతకులకి. ఇది మొట్టమొదటిగా గుర్తుంచుకోవాల్సింది. ఇప్పుడు అలా లేరు, అందరికీ అలా ఉండరుగా. మకర కుంభాల్లోనే శని ఉండడం జరుగుతుందా? కష్టం కదా. సరే లేరు, అది ద్వితీయ స్థానం అవ్వాలి, పైగా అది కూడా అవ్వలేదు. మరి ఇంకెలా తెలుసుకోవాలి? శని ఆయన స్వక్షేత్రంలో ఉండి లగ్నాతో ద్వితీయ స్థానం అవ్వాలి. అలా అందరికీ ఉండదు. అలా ఉంటే మీరు అదృష్టవంతులు. ఇంకా పాయింట్ పక్కన పెట్టేసేయండి.
శని లగ్నాతు ద్వితీయం, అది ఏ స్థానం అయినప్పటికీ మీరు ఏ లగ్నంలోనైనా పుట్టండి. మేష లగ్నంలో పుడితే ద్వితీయంలో శని ఉన్నారనుకోండి, వృషభం అవుతుంది. వృషభ లగ్నంలో పుడితే మిథునంలో శని ఉన్నారనుకోండి, వృషభ లగ్నానికి లగ్నాతు ద్వితీయంలో శని. అలాగే మీరు ఏ లగ్నంలో పుట్టినా రెండో ఇంట శని ఉండి, ఈ మకర కుంభాలు రెండో ఇల్లు కాకుండా మిగతా శని ఉండి అక్కడ ముఖ్యంగా గురుదృష్టి ఉన్నట్లయితే వాళ్ళకు కూడా విపరీత ధనయోగాలు కలుగుతాయి. విపరీత ధనయోగాలు కలుగుతాయి. ఏమవ్వాలండి? మీరు ఏ లగ్నంలో పుట్టినా ద్వితీయంలో శని ఉన్నాడో లేదో చూసుకోండి. ఆ శని ఉన్నప్పుడు శని మీద గురుదృష్టి ఉందేమో చూసుకోండి. అలా గురుదృష్టి ఉన్నప్పుడు మీరు అదృష్టవంతులు. శని విపరీత ధనయోగాన్ని ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు ఆయన. ఒక క్లారిటీ వచ్చేసింది కదండి. ఇప్పుడు తర్వాత శని వర్గ రాసులు ద్వితీయ స్థానమయ్యి అక్కడ శని ఉన్నా సరే, అంటే ఎలాగా శనివర్గ రాసులు అంటే ఏంటి? శుక్రుడు, బుధుడు. మనం రాహు తీసుకుంటాం కానీ రాహుకి మరి ఏమి ఇవి ఉండవుగా, ఇల్లులే ఉండవు కదా, పక్కన పెట్టేసేయండి. ఛాయాగ్రహాలు పక్కన పెట్టేసేయండి. శనివర్గ రాసులయ్యుండి అది ధనస్థానమైనప్పుడు, అంటే బుధుడిల్లు, ఉదాహరణకి వృషభ లగ్నం తీసుకోండి, ద్వితీయంలో అంటే మిథునంలో శని ఉన్న, సింహలగ్నం తీసుకోండి, కన్యలో శనున్న, కన్యాలగ్నం తీసుకోండి, తులలో శనున్న, కన్యాలగ్న జాతకులు తులలో శని ఉన్నప్పుడు అక్కడ శని ఉచ్చపడతాడు కూడా. అది శనివర్గ రాశి అయింది, శుక్రుడిల్లు అయింది. అది ఇంకా పవర్ఫుల్ అనమాట. ఇది మేజర్ పాయింట్గా నోట్ చేసుకోవాలి ఇక్కడ. ఎలా అంటే కన్యాలగ్న జాతకులకి మీకు తులలో కనుక శని ఉన్నట్లయితే అది రెండో ఇల్లు అవుతుంది కదా, వాళ్ళకు కూడా విపరీత ధనయోగాలు ఉంటాయి. ఇది ఖచ్చితంగా మీరు తెలుసుకోవాల్సిన విషయము. విపరీత ధనయోగాలు ఎలా ఉండాలి? న్యాయబద్ధమైన డబ్బు. శని ఎప్పుడు కూడా న్యాయం ధర్మాన్నే కోరుకుంటాడు. అన్యాయాలు అక్రమాలు అసలు ఉపేక్షించడు. ఇది మీరు గుర్తు చేసుకోవాలండి. మనం అన్యాయంగా సంపాదిస్తున్నాము, శని ధనస్థానంలో ఉన్నాడు, ఫైన్, బాగుంది, శని మహర్దశ వచ్చింది, అక్కడ మీరు అన్యాయంగా సంపాదిస్తున్న సొమ్ము ఏదైతే ఉందో అది మొత్తం తుడిచిపెట్టుకుపోతుంది శనులు. న్యాయబద్ధంగా మనం ధర్మంగా ఏదైతే సంపాదిస్తూ ఉంటామో అది నిలబడుతుంది. శనిది ఇది ఒక్కటే పాయింట్ గుర్తుంచుకోవాలి. తర్వాత కష్టం. శని ఎక్కువగా కష్టాన్ని నమ్ముతాడు. జాతకుడు ఎవరైతే ఎక్కువ కష్టపడుతూ ఉంటాడో వాళ్ళకి శని చాలా సపోర్ట్ చేస్తాడండి. ధన సంపాదనకు కూడా చాలా సపోర్ట్ చేస్తాడు. ఇది కూడా మనం గుర్తుంచుకోవాలి. సరే, శనివర్గ రాశులు. ఇప్పుడు శనివర్గ రాశిలో ఉన్నప్పుడు ఉదాహరణకి మేషలగ్నం తీసుకున్నాం అనుకోండి, వృషభంలో శని ఉన్న, క్లారిటీ వచ్చింది కదా మనకి. ఇలాగా ధనస్థానాల్లో శనివర్గ రాశులు అయ్యుండి అది ధనస్థానమై అందులో శని ఉన్నా సరే వాళ్ళకి విపరీత ధనయోగాలు ఉంటాయి. ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన విషయము. ఇప్పుడు నేను చెప్పినవి ఏమీ కూడా టాలీ అవ్వట్లేదు, మీకు ఏమీ లేవు. ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ఏమీ లేదనుకుందాం జాతక చక్రంలో. ఇంకెలా చూసుకోవాలి అంటే కనుక మీరు ఇప్పుడు శని ఎక్కడున్నాడో చూసుకోండి మీ జాతక చక్రంలో. శని నుండి సెకండ్ హౌస్ తీసుకోండి. శని నుండి రెండో ఇల్లు, అక్కడ ఏవైనా గ్రహాలు ఉన్నాయి అంటే కనుక ఆ గ్రహాల యొక్క మహర్దశల్లో కూడా మీకు ధనయోగాలు ఉంటాయి. అంటే శని నుంచి రెండో ఇంట్లో ఏవైతే గ్రహాలు ఉంటాయో ఆ గ్రహాలు కూడా ధనయోగాల్ని ఇస్తాయి. తర్వాత శని నుంచి రెండో ఇంటిని కనుక గురువు చూస్తున్నట్లయితే అది కూడా అదృష్టాన్ని చేకూరుస్తుంది. ఉదాహరణకి మీకు శనినే గురువు చూస్తున్నాడు, ఫైన్. ఇక్కడ శనిని గురువు చూడడం గురించి మాట్లాడట్లేదు, ధనయోగాల గురించి మాట్లాడుతున్నాం మనం, విపరీత ధనయోగాల గురించి. శని నుంచి రెండో ఇంటిని గురువు చూస్తున్నా, శని నుంచి రెండో ఇంట్లో ఏవైనా గ్రహాలు ఉండే గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నా వారికి విపరీత ధనయోగాలు కలుగుతాయి. ఇది తథ్యము. ఇది కూడా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మనం ఇది ఈజీ అవ్వచ్చు కదా. మీకు శని ఎక్కడొక్కడ ఉంటాడు, ఆయన నుంచి రెండో ఇల్లు తీసుకోండి, అక్కడ ఏమైనా గ్రహాలు ఉన్నాయేమో చూసుకోండి, ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నాయో లేదో చూసుకోండి. ఆ టైంలో ధనయోగాలు బాగుంటాయి. అర్థమైందండి? శ్రమతో కూడుకున్న ఫలితము ఖచ్చితంగా దక్కి తీరుతుంది ఆ జాతకులకి. కానీ శ్రమ ఖచ్చితంగా ఉంటుంది. మరి శని కదా, శనీశ్వరుడు అండి, శని భగవానుడు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, శ్రమ లేకుండా, కష్టం లేకుండా, ఈ రెండూ లేకుండా ఎప్పుడూ కూడా ఫలితాలని ఇవ్వరు. ఎవరైనా మీకు ఖచ్చితంగా ఇస్తారు అంటే కనుక అది మీరు నమ్మారు అంటే మాత్రం మీరు మోసపోయినట్టే లెక్క. శని ఇప్పుడు శ్రమతో కూడుకున్న ఫలితాలను ఇస్తాడు. ఆయనది గొప్పతనం. అది మనం ఎక్కువగా శని విషయంలో శ్రమను ఎక్కువగా నమ్ముకోవాలి. క్లారిటీ వచ్చింది కదా. సరే, ఇప్పుడు ఎవరికైతే మీ జాతక చక్రంలో శని అంటే శనిల్లు సెకండ్ హౌస్ అయ్యి అందులో శని ఉన్నా, లేదు శనివర్గ రాసులు లగ్నాత్తు రెండో ఇల్లు అయ్యి ధనస్థానం అయ్యి అక్కడ శని ఉన్నా, లేదు శని నుంచే రెండో ఇంట్లో అంటే శని నుంచే ద్వితీయ స్థానంలో, ఇక్కడ లగ్నాత్తు తీసుకోవట్లేదు, శని నుంచి రెండో స్థానంలో మీకు ఏమైనా గ్రహాలు ఉన్నా ఆ గ్రహాల మహర్దశలు జరగవచ్చు జరగకపోవచ్చు, కానీ ధనయోగాలను సూచిస్తుంది అలా ఉండడము. అందుకే ఇప్పుడు మీరు వెంటనే జాతక చక్రం తీయండి, శని నుంచి ధనస్థానంలో ఏమైనా గ్రహాలు ఉన్నాయేమో చూసుకోండి. ఉన్నాయి అంటే మీరు అదృష్టవంతులు.
ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా కొన్ని పాయింట్స్. ఇది ఫస్ట్ థింగ్, మేజర్ పాయింట్స్. తర్వాత అలాగే మీరు శని నుంచి, ఇక్కడ విపరీత ధనయోగాలు మాట్లాడుతున్నాం కదా, శని నుంచి 2, ఇది చెప్పేసుకున్నాం ఇప్పుడు 2, 2, 5, 9, 11 స్థానాలు అంటే గురుకారక స్థానాల్లో మీకు ఏవైనా గ్రహాలు ఉండి 2, 5, 9, 11 స్థానాల్లో శని నుంచి, లగ్నాత్తు కాదు, అక్కడ ఏమైనా గ్రహాలు ఉండి ఆ గ్రహాలని గురువు చూస్తున్నా సరే, ఆ గ్రహాలని ఏదో ఒక స్థానాన్ని గురువు చూస్తున్నా సరే మీకు విపరీత ధనయోగాలు ప్రాప్తిస్తాయి జాతకులకి. చాలా మంచి పవర్ఫుల్ అండి ఇలా ఉండడం. ఇలా ఉంది అంటే వాళ్ళు ఖచ్చితంగా ఏదైనా సాధించి ఒక పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న వ్యక్తులకే ఉంటుంది. అలాగా ఎలాగా శని నుంచి రెండో ఇంటి కానీ, శని నుంచి పంచమంలో కానీ, శని నుంచి భాగ్యంలో కానీ, శని నుంచి లాభంలో కానీ గ్రహాలు ఉండి ఆ గ్రహాల్ని గురువు చూస్తున్నప్పుడు వాళ్ళు ఇంక ఎంత అదృష్టవంతులంటే అంత అదృష్టవంతులు, ఇంక చెప్పక్కర్లేదన్నమాట. అర్థమైంది కదా? ఇలా ఉన్నప్పుడు శని ద్వారా విపరీత ధనయోగాలు కలుగుతాయి. శని మహర్దశ జరుగుతున్నా, ఇందాక నేను చెప్పాను కదా, శని నుంచి రెండో స్థానంలో ఉన్నప్పుడు ఆ స్థానంలో ఉన్న గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నా ఇవన్నీ కూడా ఆ జాతకులకి వర్తిస్తాయి. ఇక ఎవరైతే శని ద్వారా ఇబ్బందులు పడుతున్నారో, అష్టకష్టాలు పడుతున్నారో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా సింపుల్ పరిహారం అండి. ఏంటంటే ప్రతి శనివారము కూడా, ఇంకా శనీశ్వరుడు అనగానే మీకు అర్థమైపోతుంది, నా వీడియోలు చూసే వాళ్ళు ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది ఎవరి గురించి చెప్తానా పరిహారం అనేది. ఆంజనేయ స్వామి వారిని మీరు ఆయన్ని పట్టుకున్నారు అంటే ఆంజనేయ స్వామి వారిని శనీశ్వరుడు ఏమీ చెయ్యడు. ప్రతి శనివారము కూడా మీరు ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళడము, అక్కడ 19 ప్రదక్షిణలు చేయడము, నువ్వుల నూనెతో దీపారాధన చేయడము. నువ్వుల నూనెతో దీపారాధన చేసినప్పుడు 2 ఒత్తులు వేసి చెయ్యండి. ఏమండి, ఇక్కడ ధనస్థానం గురించి మాట్లాడుకున్నాం కదా, అందుకని 2 ఒత్తులు వేసి చెయ్యాలి. ఎలా చెయ్యాలండి అంటే కనుక ఒక మట్టి ప్రమిద తీసుకొని అందులో నువ్వుల నూనె పోసి 2 ఒత్తులు వేసి ఉత్తరానికి వెలిగేలాగా దీపారాధన ఎటు వెలగాలండి? ఉత్తరానికి వెలిగేలాగా దీపారాధన చెయ్యాలి. ఇలా చేస్తూ ఉండడం వల్ల మీకు ధనయోగాలు ప్రాప్తించడానికి, శని యొక్క నెగిటివిటీ తగ్గడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోని సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.